నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు టారో కార్డ్స్ ద్వారా మనం మీనరాశి వాళ్ళ కోసం తెలుసుకుందాం. ఆగస్ట్ నెల నుంచి ఎలా ఉండబోతుంది ఆగస్ట్, ఎందుకంటే వీళ్ళు ఆగస్ట్ నుంచి కూడా చాలా మార్పులు వీళ్ళ జీవితంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం గత 7 సంవత్సరాల నుంచి కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాలు మనం చాలా మందికి మనకు తెలిసిన విషయమే. ఎన్నో విధాలుగా అది ఆర్థిక పరంగా అవ్వచ్చు, జాబ్స్ పరంగా అవ్వచ్చు, మ్యారేజ్ పరంగా అవ్వచ్చు, ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ పరంగా అవ్వచ్చు. ఏ రకంగా చూసుకున్నా సరే ఇబ్బందులకు గురవుతున్నాం మన మీనరాశి వాళ్ళకి. ఎందుకంటే ఈ టారో కార్డ్స్ అనేది మీకు అందరికీ బాగా తెలిసిందే. ఇది మనకి యూరప్ దేశాల్లో ఎక్కువగా మనకు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఇక్కడ మనం ఎలా చూసుకుంటామో నామ నక్షత్రాలను బట్టి, అలాగే అక్కడ ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా జ్యోతిష్యం చూసుకుంటుంటారు. మనం అదే ఈ టారో కార్డ్స్ ద్వారా మన మీనరాశి వాళ్ళకి ఎలా ఉన్నది ఏంటని చూసుకున్నట్లయితే మాత్రం ఈ 2024 ఆగస్ట్ నుంచి కూడా వీళ్ళ జీవితంలో చాలా మార్పులు రాబోతున్నాయి. అలాగే మన కంట్రీలోనే కాకుండా, మన ఇండియాలోనే కాకుండా త్రూఅవుట్‌గా అంటే యూరప్ కంట్రీస్‌లో కూడా ఈ చైనా అవ్వచ్చు, లేదంటే యూరోప్ కంట్రీస్‌లో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ వృశ్చిక రా ఈ సారీ ఈ మీనరాశి వాళ్ళకి చాలా విషయాల్లోని ఈ 2024 ఆగస్ట్ నుంచి కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా కూడా మారే విధంగా ఉంది. కొంచెం కష్టాల్లోంచి బయటపడగలిగే అవకాశాలున్నాయి. ఇవన్నీ విషయాలు కూడా మనకి తెలిసింది. అవన్నీ కూడా మీతో పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మనకి ఏం జరగబోతుంది? ఏంటి? ఈ ఆగస్ట్ నుంచి కూడా మన జీవితంలో జరిగేటువంటి మార్పులు ఎలాంటి మార్పులు రాబోతున్నాయని చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే మనకి ప్రతి విషయంలో కూడా ప్రతీది కూడా జస్ట్ మిస్ అనేది మన మీనరాశి వాళ్ళకే జరుగుతుందా అనిపిస్తుంటది. ఎందుకంటే ఇటు జాబ్స్ పరంగా అవ్వచ్చు, అలాగే ఎగ్జామ్స్‌లో రాసేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో మనకి మార్కుల విషయంలో అవ్వచ్చు, అలాగే మన జీవితంలో జరిగేటువంటి చాలా విషయాల్లోని జస్ట్ మిస్ అనే విషయం అనేది మనకి చాలా ఎక్కువగా మనకు అవుతుంటాయి. అయ్యయ్యో! ఎంత ఒక్క మార్కులోనే తేడా వచ్చింది, లేదంటే ఒక్క నిమిషం ముందెళ్తే బాగుండేది, లేదంటే చాలా విషయాల్లోని మనం చూసుకున్నట్లయితే మాత్రం ప్రతిరోజు కూడా మన నోట్లో నుంచి జస్ట్ మిస్ అయ్యి ఒక్క నిమిషం ఆలస్యం అయిపోయిందే అన్న విషయం అనేది మనకి మీనరాశి వాళ్ళకి ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. మరి అలాంటప్పుడు 2024లో ఆగస్ట్ నుంచి కూడా మన జీవితంలో కొన్ని మార్పులనేవి జరగబోతున్నాయి. ముఖ్యంగా చదువుకునే పిల్లల విషయంలో చాలా అద్భుతంగా చదువుతారని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనకి టారో కార్డ్స్ తీయడంలోని మనకి చూడండి కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అంటే ఇది మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఏంటంటే వీళ్ళకి ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని బాధలున్నా సరే చదువు మీద పిల్లలు కాన్సంట్రేషన్ చాలా బావుంటుంది. మంచి మార్కులతో వాళ్ళు ప్రతి ఎగ్జామ్‌లో కూడా పాస్ అవుతారు. ఇది చాలా ఆనందించవలసిన విషయం. ఎందుకంటే మన జీవితంలో పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటాము. వాళ్ళ జీవితంలోని ఎంతో ఎదుక్కి ఎదగాలని చెప్పి మనం కోరుకునే వాళ్ళలో తల్లిదండ్రులు చాలా ముందుంటాం. అలాంటప్పుడు ముఖ్యంగా మనం చూసుకునేది ఆరోగ్యం, చదువు. ఈ 2 కూడా పిల్లల్లోని చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, అలాగే పిల్లల చదువు విషయంలో అవ్వచ్చు. చాలా బాగా చదువుతారు. అలాగే మంచి మార్కులతో పాస్ అవుతారు. అలాగే 2024 ఎండింగ్‌లో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం, అలాగే ఇంటర్ ఎగ్జామ్స్‌లు గాని, లేదంటే జేఈఈ మెయిన్స్ గాని, లేదంటే అన్ని ఎగ్జామ్‌లో కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌లో కూడా మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశాలైతే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పి వాళ్ళు మనకి తెలియజేయడం జరిగింది. అలాగే ఈ ఉద్యోగాల కోసం చూస్తున్నటువంటి వాళ్ళు. ఎందుకంటే మరీ ముఖ్యంగా గత 3, 4 సంవత్సరాల నుంచి కూడా కొంతమంది గవర్నమెంట్ జాబ్స్ కోసమే అని చెప్పి ఎగ్జామ్స్ రాయడాలు గాని అవన్నీ కూడా చేస్తున్నారు. అలాగే ప్రైవేట్ రంగంలో కూడా ఒక మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగం సాధించాలనేటువంటి దృఢ నిశ్చయంతో ఉన్నటువంటి విద్యార్థులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు తప్పకుండా మీరు రెజ్యూమ్స్ పెట్టుకోండి. మీకు మంచి ఉద్యోగాలు 2024 ఆగస్ట్ నుంచి కూడా మీరు లైఫ్‌లో సెటిల్ అయ్యేటట్టుగా మంచి మీరు గౌరవప్రదమైనటువంటి ఉద్యోగాలు సంపాదించుకోవడానికి అవకాశాలున్నాయి. కొంచెం కష్టపడండి. కష్టపడినట్టయితే మాత్రం మీకు మంచి ఉద్యోగం, మీరు అనుకునేటువంటి ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశాలైతే మాత్రం ఇది ఉన్నాయి. చాలా సంతోషించవలసినటువంటి విషయం. అలాగే ఈ వ్యాపార రంగంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలామంది అంటే చాలా ఒడిదుడుకులుగా ఉన్నాయి. గత 3, 4 సంవత్సరాల నుంచి కూడా బిజినెస్‌లు చాలా ఇబ్బంది పడడం గాని, లేదంటే బిజినెస్ రన్ అవుతూ కొంచెం అప్ అండ్ డౌన్‌లు ఎదురవుతూ కొంచెం పైనుంచి అమౌంట్లు తీసుకొచ్చి బిజినెస్ రన్ అవ్వక కొంచెం ఇబ్బందులు పడుతూ స్టక్ అవుతున్నటువంటి వాళ్ళకి కూడా ఈ ఆగస్ట్ నుంచి కూడా బిజినెస్ అనేది సెటరేట్ అయ్యే అవకాశాలున్నాయి. మనకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా కొంచెం తొలగిపోయే అవకాశాలున్నాయి. నెమ్మది నెమ్మదిగా గ్రాడ్యుయల్‌గా బిజినెస్ కూడా డెవలప్‌మెంట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి కూడా ఆగస్ట్ నుంచి కూడా చాలా మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఏర్పడుతున్నాయి కాబట్టి ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి విషయం. అలాగే హెల్త్ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వ్యాధులతోటి చాలామంది మీనరాశి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి మంచి వైద్యం చేయించుకోండి. వైద్యంతో పాటుగా మీరు ఆధ్యాత్మికంగా ఆ శ్రీరాముడిని కూడా తలుచుకోండి. ఎప్పుడూ కూడా మీ ఆరోగ్యం కూడా చాలా బావుంటుంది. అలాగే కొంచెం బేగా రికవరీ అయ్యే అవకాశాలు కూడా ఉండే అవకాశాలున్నాయి. టైమ్ టు టైమ్ మందులు తీసుకొని, అలాగే మంచి ఆహారం తీసుకోండి. అలాగే ఎందుకంటే కొంచెం మీకు అన్ని విధాలుగా హెల్త్ పరంగా కూడా కొంచెం బావుండే అవకాశాలున్నాయని చెప్పి మనకి వాళ్ళు ఈ టారో కార్డ్స్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం సమయానికి మనకి హెల్త్ బాగోవటం లేదని చెప్పి డైటింగులు చేయడం, ఉపవాసాలు చేయడం ఇలాంటివి ఎక్కువగా చేసుకొని, మరీ ఎక్కువగా మన హెల్త్‌ని పాడు చేసుకుంటున్నాం గానీ, సరైన వైద్యం తీసుకోలేకపోతున్నాం. మీరు ఒక మంచి వైద్యం తీసుకోండి. మంచి డాక్టర్‌ని సంప్రదించుకొని మంచి వైద్యం తీసుకొని, అలాగే ఇటు ఆధ్యాత్మికంగా ఆ శ్రీరాముడిని ఎప్పుడు కూడా జపిస్తూ ఉంటే మాత్రం మీ ఆరోగ్యాలు కూడా ఆ భగవంతుడు శ్రీరాముడు చూసుకుంటాడు. మీరు టైమ్ టు టైమ్ భోజనం చేస్తూ, మంచి నిద్ర తీసుకుంటూ, మంచి వైద్యం తీసుకుంటూ, టైమ్ టు టైమ్ మాత్రలేసుకుంటూ మీరు మంచిగా ఆ భగవంతుడు, ఆ శ్రీరాముని నమ్ముకొని ఎప్పుడూ కూడా శ్రీరామ, శ్రీరామ అని నమ్ముకున్నట్లయితే మాత్రం మీ ఆరోగ్యం కూడా చాలా కుదుటపడే అవకాశాలున్నాయి. ఇది కూడా చాలా సంతోషించవలసినటువంటి విషయం. అలాగే మ్యారేజ్‌ల కోసం ఇబ్బందులు పెడుతూ కొంచెం 3, 4 సంవత్సరాల నుంచి మంచి మ్యాచెస్ రావటం లేదు. అలాగే ఏవైనా ఇబ్బందులు కలిగే అవకాశాలున్నాయా? ఎందుకంటే మనకి మ్యారేజ్‌లు జరగక కొంచెం దగ్గరికొచ్చి సంబంధాలన్నీ చెడిపోయే అవకాశాలుంటున్నాయి. కొంచెం ఏజ్ పెరుగుతుంది అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి కూడా మ్యారేజ్‌లన్నీ కూడా సెట్ అయ్యి, మ్యారేజ్ కూడా సెట్ అవుతుంది. మంచి మ్యారేజ్ సెట్ అయ్యి, మంచి మీకు ఈ 2024లోనే మీకు మ్యారేజ్ సెట్ అయ్యి, వివాహం కూడా జరిగే అవకాశాలు కూడా ఇది కూడా చాలా మంచి శుభపరిణామం అని చెప్పి మనకి ఈ మీనరాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు. ఓవరాల్‌గా అంటే మన అనుకునే వాళ్ళ కోసం మనం ఎంతో కష్టపడుతుంటాం. మన అనుకునే వాళ్ళ కోసం మనం ఎంతో కష్టపడుతుంటాము, ఎంతో ప్రేమిస్తుంటాము, ఎంతో ఇష్టపడుతుంటాము. అయినప్పటికీ కూడా మనకి దూరంగా జరిగేటువంటి వాళ్ళ కోసం మీరు ఎప్పుడు కూడా ఆలోచించకండి. ఎవరైతే మనల్ని వదులుకున్నారో వాళ్ళు దురదృష్టవంతులు అనుకోండి. ఎవరైతే మనతో జీవితాంతం ఉన్నారో వాళ్ళు అదృష్టవంతులనే అనుకోండి. ఇదొక్కటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని జ్ఞాపకాలు మనకి జీవితాంతం కొంచెం బాధాకరంగా ఉంటాయి. అవి క్రమేపీ కూడా మనకి అవన్నీ తొలగిపోయి మీకు చాలా ఆనందాన్నిస్తాయి అవన్నీ కూడాన. మీరు కొన్ని ఇబ్బందులు గురైనప్పటికీ కూడా, అంటే మన అనుకునే వాళ్ళు మనకు మోసం చేసి, మనతో ఉంటానని మాటిచ్చి, ప్రామిస్ చేసి వాళ్ళు మనకి దూరం అయినప్పుడు, మన మనసుకు కలిగేటువంటి బాధ చాలా ఎక్కువ. ఆ బాధ, ఆ గుర్తుల్ని మీరు తొలగించుకోండి. ఎందుకంటే అవతల వాళ్ళు మనల్ని చీటింగ్ చేశారంటే రేపొద్దున ఇంకా చీటింగ్ చేయరనే నమ్మకమే ఉంది. మనల్ని నడి సముద్రంలో వదిలేయరనే నమ్మకమే ఉంది. ఈ రోజు వాళ్ళు మనల్ని దూరం అయిపోయారు అంటే ఆ గుర్తులన్నీ కూడా తీసి పారేయండి. ఎందుకంటే వాళ్ళు మనల్ని వదులుకున్నారు అంటే వాళ్ళ దురదృష్టం అని చెప్పుకోవాలి. మనతో జీవితాంతం మన అనుకుని, మన చేయి పట్టుకొని నడిచే వాళ్ళతోటి మనం నడిచినట్లయితే అది వాళ్ళ అదృష్టం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మీనరాశి వాళ్ళ తాలూకా జీవిత స్టైల్ పూర్తిగా చూసుకున్నట్లయినా సరే వాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ప్రతి విషయంలో కూడా వాళ్ళు ఆ శ్రీరాముడిచ్చిన గాడ్ గిఫ్ట్ అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎవరైతే మోసం చేస్తారో, ఎవరైతే ఇబ్బందులు పెడతారో, ఎవరైతే నాశనం చేయడానికి కోరుకుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు తగిన శాస్తి చేస్తాడని మీరు మనసులో ఒక్కటే అనుకోండి. తప్పకుండా ఎవరైతే ఈరోజు మిమ్మల్ని వదిలించుకుందాం అనుకున్నారో, వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నారో, ఇబ్బందులు పెడదాం అనుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆ శ్రీరాముడు తగిన శాస్తి చేస్తాడు. ఎందుకంటే మన మనసు అంత నిర్మలమైనటువంటి మనసు, మన మనసు అంత మంచి మనసు కాబట్టి మనకి ఎటువంటి ఆపద రాకుండా మనం ఎవ్వరిని కష్టపెట్టలేదు, ఎవ్వరిని కూడా బాధ పెట్టలేదు, ఎవ్వరిని కూడా ఏమి అనకపోయినా సరే మన జీవితంతో ఆటలాడుకుందాం అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా, అది మన బంధువులవ్వచ్చు, మన స్నేహితులవ్వచ్చు, మన ప్రేమించే మనుషులవ్వచ్చు, మన అనుకునే వాళ్ళు ఎవరైనా సరే మనల్ని బాధ పెడదాము, మనల్ని ఏడిపిద్దాం అనుకునే వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు మన కాళ్ళ దగ్గరికే మళ్ళీ తీసుకొచ్చేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దానికి కొంచెం సమయం పడుతుందే తప్ప అది మాత్రం కంపల్సరీగా జరిగి తీరుతుంది. ఇదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీనరాశి వాళ్ళ దగ్గర ఎవరైతే తోక జాడిస్తారో, మీనరాశి వాళ్ళని ఎవరైతే అలుసుగా చూస్తారో, మీనరాశి వాళ్ళని ఎవరైతే ఏడిపించి వాళ్ళ జీవితాలతో ఆటలాడుకుందాం అనుకుంటారో, మీనరాశి వాళ్ళని ఎవరైతే కష్టపెట్టి వాళ్ళని మన అనుకునే వాళ్ళందరి నుంచి కూడా దూరం చేసి మనల్ని బాధ పెడదాం అనుకుంటారో వాళ్ళందరినీ కూడా ఆ మన కాళ్ళ దగ్గరికే తీసుకొచ్చి క్షమాపణ చెప్పించుకునే రోజు ఈ రోజు రాకపోవచ్చు, రేపు రాకపోవచ్చు, ఎల్లుండి రాకపోవచ్చు. కానీ గ్రాడ్యుయల్‌గా ఏదో ఒక రోజు మాత్రం వాళ్ళు తప్పైపోయిందని మన దగ్గరకొచ్చి చేతులు జోడించుకునేటువంటి పరిస్థితులైతే మాత్రం ఏర్పడతాయి. ఎందుకంటే ఇది మనం శాస్త్రీయంగా టోటల్‌గా ఓవరాల్‌గా రీసెర్చ్ చేసిన తర్వాత చాలా అద్భుతమైనటువంటి విషయం మనకి టారో కార్డ్స్ ద్వారా తెలిసింది. ఎవరైతే మనల్ని దూరం చేసుకుంటారో వాళ్ళ జీవితాంతం కూడా మనం తలుచుకొని కుంగి కుంగి ఏడుస్తారు. మనం మాత్రం జీవితం అంతా కూడా చాలా సంతోషంగా గడిపే అవకాశాలైతే మాత్రం ఉన్నాయి. అందుకనే చాలామంది చెప్తుంటారు, మీనరాశి వాళ్ళని వదులుకునే వాళ్ళు దురదృష్టవంతులు. అలాగే మీనరాశి వాళ్ళతో జీవితాంతం కలిసున్న వాళ్ళు అదృష్టవంతులు అని. ఇంకా చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా కామెంట్ సెక్షన్‌లో అందరూ కూడా మరీ మరీ చెప్తున్నాను, శ్రీరామ అని రాయండి. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకోవడానికి, మన జీవితం ఎదగడానికి, మనం చేసుకునే రెమెడీస్ వల్ల మనకు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం మన రాశి కోసం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి అందరూ కూడా కామెంట్ సెక్షన్‌లో మాత్రం శ్రీరామ అని రాయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ అదొక్కటి చెయ్యండి. ఎందుకంటే శ్రీరామ అనే పదం మీ జీవితంలో మిమ్మల్ని ఎంతో ముందుకు తీసుకెళ్తుంది. ఇది సాక్షాత్తుగా కొన్ని లక్షల మంది మీద పరీక్షించిన తర్వాత మీకు చెప్తున్నాను. శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని మనసులో అనుకుంటూ ఉండండి. మీకు జరిగే పనులన్నీ కూడా జరుగుతాయి. మీకు ఏవైతే పనులు అవ్వట్లేదని మీరు బాధపడుతున్నారో ఆ పనులన్నీ కూడా జరిగేటట్టు ఆ శ్రీరాముడు చూసుకుంటాడు. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇటు మీకు ఎందుకంటే మీది మనసు చాలా చంచలంగా ఉంటుంది. మీ మనసు ఎప్పుడు కూడా అంటే అప్పటికప్పుడే బాధాకరమైనటువంటి మనసు ఏదైనా తగిలినా సరే కొంచెం బాధగా ఉండడం, లేదంటే ఒక సంతోషంగా ఉండడం, ఇలా రకరకాలుగా మీ మైండ్‌సెట్ అంతా చేంజ్ అవుతూ ఉంటుంటది. ఏదో కోల్పోయామనే బాధ, ఏదో ఏదో తీరలేదనే బాధ మీ మనసులో ఎప్పుడూ కొనియాడుతూ ఉంటుంటది కాబట్టి, దయచేసి మీరు ఎప్పుడు కూడా శ్రీరాముని ఎప్పుడు కూడా తలుచుకున్నట్లయితే మీ మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. మీ మనసులో చాలా తేలిగ్గా ఉంటుంది కాబట్టి, అందుకే నేను మీనరాశి వాళ్ళందరికీ చెప్తుంటాను మరీ మరీగా.
మీరు ఈ రోజు నుంచి కామెంట్ సెక్షన్‌లో నుంచే మీనరాశి గారు అందరికీ కూడా శ్రీరామ అని రాయడం మొదలుపెట్టండి. ఇక్కడి నుంచి మీ జీవితంలో అన్నీ కూడా సంతోషాలే జరుగుతుంటాయి. మీకు కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం ఏ వచ్చినా సరే శ్రీరామ, శ్రీరామ అని మనసులో అనుకోండి. మీకు ఉండేటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆ శ్రీరాముడు మీ కుటుంబం అంతా కూడా చల్లగా ఉండేటట్టు, మీ ఇంటి మీద నరఘోష పడకుండా ఆ భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడు కూడా చల్లగా కాపాడుతాడమ్మా. నేను చెప్పేది ఒకే ఒక మాట, జై శ్రీరామ అని. అలాగే ఈ మీనరాశి వాళ్ళు మంగళవారం పూట అవకాశం ఉన్నట్లయితే మాత్రం ఆంజనేయ స్వామి గుడికెళ్ళి ఒక నిమ్మకాయ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. మీకు నరఘోష అనేది చాలా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మీ కుటుంబం మీద నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక నిమ్మకాయ తెచ్చుకొని ప్రతి మంగళవారం గుడికెళ్ళి తెచ్చుకొని ఒక నిమ్మకాయ ఇంట్లో పెట్టుకోండి. అలాగే మీకు ఈ ఎర్రటి క్లాత్ కానీ తీసుకోండి. కొంచెం కందులు ఒకటి, ఎరుపు రంగు క్లాతు, కందులు తీసుకొని ఒక పావు కేజీ కానీ ముప్పావు కేజీ కానీ తీసుకొని ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చి అతని కాళ్ళకి నమస్కరించుకొని కొంచెం దక్షిణ కూడా ఇచ్చుకున్నట్లయితే మాత్రం మీకు ఏవైనా సరే ఈ కుజుడి తాలూకా ఇబ్బందులున్నా, రాహుకు తాలూకా ఇబ్బందులున్నా, శని తాలూకా ఇబ్బందులున్నా సరే కొంచెం అవన్నీ కూడా తీరి మీ కుటుంబం అంతా కూడా చాలా చల్లగా ఉంటుంది. మీకు ఉన్నటువంటి కష్టాల నుంచి బయటపడగలిగే అవకాశాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏవైనా ఉన్నా సరే వాటి నుంచి కూడా మీరు బయటపడగలిగే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అలాగే మీకు ప్రతి సోమవారం కానీ, మంగళవారం కానీ, అలాగే లక్షవారం కానీ, శుక్రవారం కానీ, శనివారం కానీ మీరు అవకాశం ఉంటే ఈ డాగ్స్కి అలాగే కుక్కలకి, శునకాలకి మీరు కొంచెం బిస్కెట్లు కానీ, లేకపోతే నెయ్యి రాసిన రొట్టి కానీ మీకు అవకాశం ఉంటే, లేదు అనుకుంటే ఒక ₹3 బిస్కెట్ ప్యాకెట్ అయినా సరే మీకు ఎక్కడైనా రోడ్డు మీద కానీ కనిపిస్తే కొంచెం వాటికి ఆహారం కింద పెట్టినట్లయితే మాత్రం మీకు చాలా అద్భుతమైనటువంటి అంటే హెల్త్ విషయంలో చాలామందికి, ఎందుకంటే దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఈ డాగ్స్కి కానీ బిస్కెట్లు ఇవ్వడం వల్ల చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ చూస్తారు. హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. మీరు టైం టు టైం వైద్యం తీసుకోండి. తీసుకుంటూ ఆధ్యాత్మికంగా శ్రీరాముడిని మనసులో తలుచుకోండి. తలుచుకుంటూ మీకు ఎక్కడైనా శునకాలు కానీ కొంచెం ఆకలితో కనిపించినా చేసినా సరే ఒక ₹3 బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చి వాటికి ఆహారం కింద పెట్టినా సరే చాలా ఆశీర్వదిస్తాయండి ఆ శునకాలు. ఆ ఆశీర్వాదం వల్ల మనకి ఎంతో ఆరోగ్యం చాలా కుదుట పడుతుంది. ఒక్కసారి మీరు అది మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళకే చెప్తున్నాను, ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బాగుంటుంది. మనసంతా ఆ రోజంతా చాలా తేలిగ్గా ఉంటుంది. చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుతారు. కుటుంబం మీద నరఘోష లేకుండా. అలాగే హెల్త్ పరంగా కానీ, అలాగే మనకి జరగవలసిన చాలా విషయాల్లో ఇబ్బందులు, మనకి మీనరాశి వాళ్ళు పలానా విషయంలో పలానా ఇబ్బంది పడుతున్నారని చెప్పలేం. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టిన వాళ్ళకి కూడా భగవంతుడినే వదిలేయండి. మీరు ఏవి కలుగు చేసుకోవద్దు, గొడవలు అస్సలే తెచ్చుకోవద్దు. మరీ ముఖ్యంగా ఆగస్టు నెలలో చాలామంది మనల్ని రెచ్చగొడతారు. చాలామంది మనలతో గొడవలు తెచ్చుకుందామని చూస్తారు. కానీ మీరు ఆ శ్రీరాముడిని తలుచుకోండి. ఎప్పుడు మనసులో శ్రీరాముడిని తలుచుకున్నట్లయితే మాత్రం అంతా అతనే చూసుకుంటాడు. మీ కుటుంబాన్ని కూడా చల్లగా కాపాడుతాడమ్మా. Please subscribe my channel. మీ దిలీప్. మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దిలీప్. ఉంటానండి.